Welcome to అమ్మ తెలుగు వంటలు. ఈరోజు నేను యాపిల్ జ్యూస్ చేస్తున్నాను. దానికి కావాల్సిన పదార్థాలు: యాపిల్, జీడిపప్పు, పిస్తా, బాదం పొడి, బెల్లం, హార్లిక్స్, పాలు. యాపిల్ తొక్క మొత్తం చెక్కుకోవాలి ఇలాగా. ఇవి యాపిల్ శుభ్రంగా చెక్కుని ఈ లోపల అన్నీ శుభ్రంగా తీసుకోండి. తీసుకున్నప్పుడు మనం ఇందులోనే ముక్కలు కోసుకుందాం. మిక్సీ పట్టుకోవచ్చు మనం. యాపిల్ ముక్కలు ఇందులో వేసాం కదా, కొన్ని పాలు వేసుకుందాం. మీకు తీపి కావాలంటే బెల్లం వేసుకోండి, లేకపోతే అవసరం లేదనుకుంటే అవసరం లేదు. కొంచెం షుగర్ ఉన్న వాళ్ళు తాగాలంటే కొంచెం భయపడతారు కదా, ఇలా కూడా బాగుంటుంది. ఈ కొంచెం జీడిపప్పు, పిస్తా, బాదం పప్పు అది కొట్టాం కదా, అది కొంచెం వేసుకుంటే బాగుంటుంది. కాస్త హార్లిక్స్ ఉంటే హార్లిక్స్, బోర్నవిటా ఉంటే బోర్నవిటా, ఏముంటే అది వేసుకోండి కాస్త. ఇప్పుడు మనం మిక్సీ కొట్టేసుకుందాం. మిక్సీ పట్టాను చూసారా. మనం అంటే ఐస్ గడ్డలు వేసుకోలేదు కాబట్టి చిక్కదనం ఉంది. మీరు కావాలంటే ఐస్ వేసుకోవచ్చు, కొద్దిగా వాటర్ వేసుకోవచ్చు. పిల్లలకి ఇలాగ ఇస్తే మంచిది కదా, పిల్లలకి ఇలాగ ఇస్తే కదా మంచిది. పెద్దవాళ్ళు కావాలంటే ఐస్ వేసుకోవచ్చు, పిల్లలకి ఐస్ కావాలనుకుంటే ఈ గ్లాస్ పట్టుకుని పది నిమిషాలు మనం ఫ్రిడ్జ్లో పెట్టేయవచ్చు. ఐస్ గడ్డలు అయితే అంత మంచిది కాదు కదా, అందుకనే నేను ఇలా చేస్తున్నాను. దీనిపైన కొంచెం లైట్గా జీడిపప్పు అది కొట్టాం కదా పొడి, హార్లిక్స్ అది అన్నాను కదా కొంచెం, అంతే. యాపిల్ జ్యూస్ రెడీ అయిపోయింది. యాపిల్ జ్యూస్ రెడీ అయిపోయింది. మీరు ఇలా తయారు చేసుకుని పిల్లలకి అది ఇస్తే చాలా మంచిది. పాలు, ఇందులో యాపిల్ అంతే, జీడిపప్పు, ఇవన్నీ బలమైన ఇది పిల్లలకు కూడా చాలా హెల్తీగా మంచిది కూడా. అంచేత మీరు ఒకసారి ఇలా ట్రై చేసి పిల్లలకి ఇవ్వండి, చాలా చాలా బాగుంటుంది. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఒకసారి మీరు తయారు చేసుకుని తాగి ఎలా ఉందో నాకు చెప్పాలి, నాకే కాదు ఇంకొక నలుగురికి చెప్పాలి.
లైక్ చేసి, కమెంట్ చేసి, షేర్ చేయండి. మరిన్ని నోటిఫికేషన్ కోసం పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.